హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో, సో ఏపీలో ఉన్న డ్వాక్రా మహిళలకైతే చంద్రబాబు నాయుడు గారు అయితే మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఒకటి కాదు, ఏకంగా రెండు గుడ్ న్యూస్లు అయితే చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్క డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో, సో వాళ్ళైతే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి స్కీమ్స్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. సో లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు ఏపీలో ఏంటంటే ఎన్నికల సందర్భంలో మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందే డ్వాక్రా మహిళలకైతే హామీ ఇవ్వడం జరిగిందండి. సో ఏకంగా పది లక్షల రూపాయల వరకు వాళ్ళకి వడ్డీ లేకుండా రుణాలు అయితే అందిస్తామని చెప్పడం జరిగింది. సో ప్రతి ఒక్క వర్గంలో డ్వాక్రా మహిళలు కానివ్వండి, ప్రతి ఒక్క వర్గంలో మహిళలందరూ ముందుండాలన్న ఉద్దేశంతో వాళ్ళ కోసం చాలా వరకు అయితే మంచి స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇందుట్లో భాగంగా ఇప్పుడు మనకి కూటమి ప్రభుత్వం అయితే అధికారంలోకి రావడం జరిగింది కదా అండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు డ్వాక్రా మహిళలకైతే మంచి గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో పది లక్షల వరకు ఎలాంటి లోన్ ఏదైతే ఉందో అది వాళ్ళైతే ఎలాంటి వడ్డీ లేకుండా పది లక్షల వరకు లోన్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి డ్వాక్రా మహిళలకి. కాకపోతే కొన్ని కండిషన్స్ అయితే ఉన్నాయండి. ఈ వడ్డీ లేని రుణాలు పొందాలంటే కంపల్సరీగా డ్వాక్రా గ్రూపులు ఏవైతే ఉంటాయో అవైతే క్రమం తప్పకుండా వాళ్ళైతే పేమెంట్ చేస్తూ ఉండాలండి. సో మంత్లీ మంత్లీ వాళ్ళు పే చేయాల్సి వస్తుంది కదా బ్యాంక్లో. సో క్రమం తప్పకుండా ఎవరైతే పే చేస్తున్నారో సో ఆ గ్రూప్లకు మాత్రమే మనకు పది లక్షల వరకు వడ్డీ లేని రుణాలను అయితే అందజేస్తుందండి. సో కొంతమంది ఏంటంటే కొన్ని మంత్స్ కట్టి కొన్నిసార్లు కట్టకుండా ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకైతే ఈ స్కీమ్ వర్తించదండి. అండ్ అప్లై చేసుకోవడానికి ఎవరైతే క్రమం తప్పకుండా మనం పే చేస్తున్నారో సో వాళ్ళకైతే ఈ లోన్ రావడం జరుగుతుంది. సో ఎలాంటి వడ్డీ లేకుండా. సో ఇది అప్లై చేయాలంటే కంపల్సరీగా మనది ఏదైతే పొదుపు బుక్ ఉంటుంది కదా, ఆ పాస్బుక్ కావాల్సి వస్తుంది, మన ఆధార్ కార్డు అండ్ అలాగే మన రేషన్ కార్డు, మన ఫొటోస్, మన బ్యాంక్ Details అయితే ఇవ్వాల్సి వస్తుందండి. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ ఉంటే మనకి అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. ఇంతే కాకుండా మనకి రుణమాఫీ ఏదైతే ఉంటుందో సో దానిపైన కూడా మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. So as soon as possible ఈ రాబోయే ఫైవ్ ఇయర్స్లో మనకి ఏవైతే రుణాలు తీసుకున్నారో సో వాళ్ళకి రుణమాఫీ కూడా చేయాలని ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. సో ఈ రుణమాఫీ కూడా మనకు యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ విధి విధానాలు అన్నీ చూసి ఎలిజిబిలిటీ ఉన్న క్యాండిడేట్స్కి అయితే రుణమాఫీ చేయాలని ఆలోచిస్తుందండి. సో ఇది కూడా ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి డ్వాక్రా మహిళలకు. అండ్ అలాగే లోన్ కూడా మనకు వడ్డీ లేకుండా ఇవ్వడం కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So this is the information, hope you understand and thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. So please do like and subscribe to my channel. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత ఐడియా అయితే వస్తుంది కదా అండి. సో మరిన్ని స్కీమ్స్ కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. Thank.